పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. తీపి పులుపుల సమ్మేళనం ఉగాదికి అదే సంబరం. చేదు వగరుల సమ్మిళితం జీవితానికి ఇది పరమార్థం. కారం ఇచ్చే మమకారం, ఉప్పందించే విశ్వాసం, ఇదే కదా, ఇదే కదా తెలియాల్సిన సత్యం, ఇదే కదా ఉగాది మహత్యం. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మావిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. ఆరగించిన పచ్చడులు, అలకించిన పంచాంగ శ్రవణాలు, దర్శించిన దేవతలు దీవెనలిచ్చేను హారతులు. చైత్రం తెచ్చే వసంతాలు, ప్రతి ఇంట ఉగాది కాంతులు. ఇదే కదా, ఇదే కదా యుగ యుగాల ఉగాది తరాలకు అయ్యేను సారథి. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మావిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మావిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది.